ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని 6 మండలాల్లో అవసరమైన అభివృద్ధి పనులను తీర్మానించిన వాటన్నిటినీ కడపలో జరగనున్న మహానాడు సభలో తీర్మానించిన పనులన్నిటినీ రాష్ట్ర అధిష్టానం ముందు పెట్టడం జరిగిందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ వెల్లడించారు.
బుధవారం నాయుడుపేట పట్టణంలో నిర్వహించిన మినీ మహానాడు జనసందోహం కార్యకర్తలతో కిక్కిరిసింది. మహానాడు ప్రారంభం కార్యక్రమంగా పట్టణ పార్టీ అధ్యక్షులు 786 రఫీ ఇంటి నుంచి వందలాది స్కూటర్లతో జెండాలు చేతబట్టి కేకే కళ్యాణ మండపం వద్దకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 6 మండలాల పార్టీ అధ్యక్షులు, గ్రామస్థాయి లీడర్లు, బూత్ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు గొల్ల నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రముఖ పారిశ్రామికవేత్త, 4 నియోజకవర్గాల అభ్యర్థులు గెలిపించిన నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా మండలాల అధ్యక్షులు చేపట్టవలసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను తీర్మానంలో ప్రకటించారు. అదేవిధంగా పార్టీ ఆవిర్భావం, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త మాజీ దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సేవలను, పార్టీ అభివృద్ధికి చేసిన కృషిని కొనియాడారు. అనంతరం తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ మాట్లాడారు.
అన్ని మండలాల నాయకుల యొక్క సమిష్టి నాయకత్వంతో 63,000 ఓట్లతో ఓడిపోయినా మళ్ళీ గెలిచే దిశగా మనం అందరం కష్టపడి చేసామంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క సమిష్టి కృషి అని చెప్పి కూడా నేను మనవి చేస్తాను. కుమార్తెకు అండగా ఉంటాం. వాళ్ళ అన్న కానీ వాళ్ళ తమ్ముడు కానీ మీరు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆమెను పక్కన పెట్టి రాజకీయాలకు రాదు. మీరెవరు కూడా అలాంటి తలంపు చేయొద్దు. ఆ విధంగా మా కుటుంబంలో ఇబ్బంది పెట్టద్దు అని చెప్పిన కూడా ఈ సభాముఖంగా నేను అందరికీ మనవి.
1982లో మార్చి 29న మనకు తెలుగువారి ఆత్మగౌరవానికి అలాగే తెలుగు వాళ్ళ సత్తా చాటడానికే ఈ తెలుగుదేశం పార్టీ నిర్మించి అతి కొద్ది కాలంలోనే ఆయన ముఖ్యమంత్రిగా నిలబడి ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లి ఎంతో కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లారు. ఆయన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతలు తీసుకొని తెలుగుదేశం కార్యకర్తలకి అండగా నిలబడుతూ, తెలుగుదేశం నాయకులకు అండగా నిలబడుతూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎంతో గౌరవం ఉంటుందంటే అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అలాగే ఆయన వారసత్వంలో శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ పార్టీని కార్యకర్తలు నా దైవాలు అంటూ ముందుకు తీసుకెళ్లి మీరందరూ చూశారు, యువగళం పేరుతో నారా లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతటా పాదయాత్ర చేసి కార్యకర్తలు అందరి సమస్యలు తెలుసుకుంటూ కార్యకర్తలతో మమేకమవుతూ యువగళం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అలాగే గత ప్రభుత్వం అరాచకాలన్నీ కూడా మీరు చూశారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు దౌర్జన్యాలు, అసలు అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ ధ్యేయం అంతా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే దిశగానే పనిచేస్తూ వెళ్ళారు. ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అంటేనే ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర అంతటా కూడా అలాగే ముందుకు తీసుకెళ్లారు. అలాగే మీ అందరు చూశారు, అసెంబ్లీలో మనం రాష్ట్రం భవిష్యత్తు గురించి అలాగే రాష్ట్ర డెవలప్మెంట్ గురించి మాట్లాడాల్సిన ఒక పవిత్రమైన అసెంబ్లీ హౌస్లో కూడా వాళ్ళు ఒక ఏజ్ని కూడా లెక్క చేయకుండా, అలాగే చంద్రబాబు నాయుడు గారి స్థాయిని కూడా లెక్క చేయకుండా ఎంత అవమానించారో మనందరం కూడా అసెంబ్లీలో చూసాం. మనమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు వాళ్ళ గుణపాఠం నేర్పుతూ మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని అలాగే తెలుగుదేశం నాయకత్వాన్ని 90% స్ట్రైక్ రేట్ ఇచ్చి ఈరోజు 164 సీట్లు ఇచ్చారంటే ఆ ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది ఒక పక్క అయితే, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు క్రమశిక్షణ అలాగే కృషి కూడా మరోవైపు ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నాలాంటి ఎంతో మంది యువతకి, మహిళలకి అవకాశం ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయమని మా అందరికీ ఎంతో మందికి అవకాశం ఇచ్చి, అలాగే మనకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఆదేశాలు ఇచ్చింది. అందరూ నియోజకవర్గ స్థాయిలో డెవలప్మెంట్ కోసం పనిచేయాలి, ఎలాంటి వాళ్ళలాగా దౌర్జన్యాలు అలాంటివి ఏమీ చేయకుండా నియోజకవర్గ స్థాయి డెవలప్మెంట్ కోసం పనిచేయమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా, ముఖ్యంగా నేను సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి కూడా సూళ్లూరుపేట నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం ఎంతో కృషి చేస్తున్నాను. ప్రజల్లో తిరగడానికి, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి డెవలప్మెంట్ లేని 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
మనం మన అన్నగారు ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా మనం మహానాడుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 27, 28, 29 మొత్తం రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి ఇవాళ నియోజకవర్గ స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో కూడా మహానాడులు ఏర్పాటు చేసుకొని నియోజకవర్గ స్థాయిలో తీర్మానాల్ని నియోజకవర్గ ప్రజలందరి ముందు పెట్టి ఆ తీర్మానానికి ఆమోదం తీసుకొని అలాగే దాన్ని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ తీర్మానాలన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకునేలాగా ఈరోజు మహానాడుని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.